హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో సాయంత్రం పూట వేడివేడిగా ఒక మంచి స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. ఇంట్లో అటుకులు ఉంటే చాలు ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా మస్తు ఎంజాయ్ చేస్తారండి. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. తక్కువ ఆయిల్ తోటి అసలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించే atukula vada ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కసారి తిన్నారంటే చాలు, ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఈజీగా చేసేస్తారు. స్నాక్స్ ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలండి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక వన్ ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటాయి ఈ అటుకులు. ఇక్కడ నేను గట్టి అటుకులు తీసుకున్నానండి. మీరు కావాలంటే పేపర్ అటుకులు ఉంటాయి కదా, పేపర్ అటుకులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకొని ఒకసారి జల్లించుకోవాలండి. ఇలా జల్లించడం వల్ల అటుకులో ఏమైనా ఎక్సెస్ ఉంటే అది కంప్లీట్గా పోతుందన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా అంతా జల్లుకోవాలి. ఇలా నాకైతే ఇంత వేస్టేజ్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని పక్క పెట్టుకొని ఈ అటుకుల్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు, అంటే అటుకులు మునిగిపోయేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. అప్పుడు వాటర్ మొత్తం అటుకులు అబ్జర్వ్ చేసుకొని మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక పది నుండి పదిహేను నిమిషాలు టైం ఇస్తే సరిపోతుందండి. అటుకులు కూడా చక్కగా నానిపోతాయి. ఇలా నానిపోయిన అటుకుల్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంతగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇది పెద్ద టైం ఏం పట్టదండి. అటుకులు సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తొందరగానే మ్యాష్ అయిపోతుంది. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా మెత్తగా ఒత్తేసుకోవాలి. ఆ తర్వాతకి ఇందులోకి హాఫ్ కప్పు వరకు శనగపిండి ఉంటుంది కదండి, శనగపిండిని జల్లించుకొని తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక వన్ థర్డ్ కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర, ఆ తర్వాతకి ఇందులోకి కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒక రెండు మూడు రెమ్మలు వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడరు, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకనే కారం అనేది చూసి వేసుకోండి, లేకపోతే స్పైసీ ఎక్కువైపోతుంది. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాతకి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనం అటుకుల్లోనే ఉన్న వాటర్ తోటే అంతా కలిసిపోతుందండి. ఇన్ కేస్ మీకు వాటర్ ఏమైనా పడితే అనిపిస్తే ఒకటి రెండు స్పూన్ల వరకు ఇట్లా జల్లుకొని ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి ముద్దలాగా కలుపుకోండి. ఆ తర్వాతకి ఈ పిండిలో నుండి కొంచెం కొంచెం పిండి తీసుకొని వీడియో క్లిప్లో చూపించినట్టు రౌండ్ బాల్గా చేసేసుకొని ఆ తర్వాతకి వడ షేప్లో ఒత్తేసుకోవాలి. చేతి మీద అయినా ఒత్తుకోవచ్చు, లేదా బటర్ పేపర్ కానీ ఏదన్నా ప్లాస్టిక్ పాలిథిన్ కవర్ల పైన కూడా ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ చేసుకొని పక్క పెట్టుకోండి.
ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్లకి ఆయిల్ పోసుకోండి. ఈ రెసిపీకి డీప్ ఫ్రై ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం ఆయిల్ ఉంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాతకి ఈ వడలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కనీసం ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటైనా మనం ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటేనే వడ లోపల వారికి చక్కగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాతనే తీసేసుకోవాలన్నమాట. అందుకనే మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మళ్ళీ అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వడ కూడా క్రిస్పీగా తయారవుతుందనమాట. ఆ స్టేజ్లో తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ తీసేసుకోండి. అంతే అండి, atukula vada రెడీ. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ పీల్చదు, తిన్నా కూడా లైట్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే one of the favourite snack అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, డైరెక్ట్ అయినా తినొచ్చు, ఏదైనా కెచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ప్రాసెస్లో ఈసారి మీరు కూడా అటుకుల వడని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కమెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన స్వాతి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.